ఎప్పుడు టై- ఎ- ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు మీరు తన్ని?
Two thousand seventeen sir.
Seventeen అంటే ఇంకా మీ మొదటి సినిమా ఇంకా రిలీజ్ కాకముందే.
లేదు, అప్పటికే చాయ్ బిస్కెట్లో ఉన్నాను సార్. అప్పటికే ఒక పేరు వచ్చేసింది.
హ్మ్. ఓకే.
చాయ్ బిస్కెట్లు షార్ట్ ఫిల్మ్స్కి చాలా మంచి నేమ్ వచ్చింది.
షార్ట్ ఫిల్మ్స్ అవి చేస్తూ. ఓకే.
అప్పటికి ఒక ఇమేజ్ ఉంది సార్. అంటే సినిమాలోకి రాకముందే యూట్యూబ్లో ఒక పేరు ఉందన్నమాట.
అవును. ఎస్ ఎస్.
అప్పటికి ఇంకా అప్పటికి నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, మాకు చాయ్ బిస్కెట్లో శాలరీ ఉండేది, ఎప్పుడు ఎంత అడిగితే అంత ఇచ్చేసేవాళ్ళు పాపం మా అనురాగ్ అన్నోళ్ళు.
సో ఇప్పుడు మనం పోషించగలం అనుకున్న అను అనిపించిన తర్వాత చేసుకున్నారా?
అవును సార్.
లేకపోతే అటు నుంచి ఏమన్నా ఇంకా ఇంకా ప్రెజర్ వచ్చేసిందా చేసేసుకుందాం చేసేసు
ప్రెషర్ అసలు నాకు ఎవరు ఏం ప్రెషర్ పెట్టరు సార్ ఎప్పుడు.
ఓకే.
నేనే పెడతాను రివర్స్ ప్రెషర్, కానీ ఎవరు ఏం ప్రెషర్ పెట్టరు సార్.
అంతేనా?
ఈ టైంలో చేసుకుందాం.
తన పేరు తన పేరు చెప్పచ్చా?
లలిత.
ఓకే. హ్మ్.
అయితే మేమే అనుకున్నాం ఇంకా పెళ్ళి చేసేసుకుందాంలే అని.
హ్మ్. ఓకే.
నాకు ఓకే అనుకుని చిన్న తిరుపతికి వెళ్ళిపోయి చేసేసుకున్నాం.
ఓకే.
అంతే sir, happy.
హ్మ్. Dwaraka Tirumala.
Dwaraka Tirumala
హ్మ్. So ఇప్పుడు తను కూడా చాలా హ్యాపీ కదా ఇప్పుడు మీరు పెళ్ళైన తర్వాత.
ఫుల్ హ్యాపీ.
కొంతమంది ఏంటంటే చెప్తుంటారు కదా, కలిసి వచ్చింది అన్- అన్నట్టుగా తను మీ జీవితంలోకి రావటం అట్లా కల్ ఇట్లా కూడా కలిసి వచ్చింది అనుకోవాలి.
అవును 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 సార్.
హ్మ్.
తను వచ్చిన తర్వాత నుంచే సినిమాలు ఎక్కువ రావటం, అప్పటి నుంచే తర్వాత నుంచే సినిమాలు ఎక్కువ బిజీ అయిపోయాను.
ఓకే.
పెళ్లి తర్వాత అసలు కలుసుకోవటం కుదిరేది కాదు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు వీడు పుట్టాడు, పుట్టిన తర్వాత కూడా నిజంగా మూడు సార్లు చూసినట్టున్నా నేను అంతే.
అవునా? ఆ!
ఇప్పుడు పొద్దున్న ఐదింటికి వెళ్ళిపోతాం, నైట్ ఎప్పటికో వస్తాం, వాళ్ళు నిద్రపోయే టైంకి లెగని టైంకి వెళ్తూ ఉంటాం కదా.
ఓకే. అదే.
సో ఓకే, ఎంజాయ్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఇక్కడే ఉన్నాడా లేకపోతే అమ్మమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడా?
ఇక్కడే సార్, ఇక్కడే ఇక్కడే సార్, ఇక్కడే.
ఇక్కడే ఉన్నాడా? హ్మ్. సో ఇప్పుడు అవుట్డోర్కి వెళ్ళటం ఇట్లా తక్కువగా ఉందన్నమాట చూడటం.
ఇమీడియట్ ప్రమోషన్స్ కదా మన అంబాజీపేటవి, సో తప్పదు.
అవును. ఆ, తప్పదు.
నేను దానికి కూడా ఏం బాధపడను సార్. నేను చెప్పాను కదా, నేను అన్నింటిని ఎంజాయ్ చేస్తూ ఉంటాను, వీడియో కాల్ చేసి చూస్తూ ఉంటాను, హ్యాపీ.
అదే అదే అదే. ఓకే. సో అన్ని అన్ని మూమెంట్స్ని అట్లా ఆస్వాదిస్తూ ఉంటారు.
అంతే అంతే సార్. ముఖ్యంగా నేను అసలు కంప్లైంట్లు ఇవ్వకూడదు సార్, నాకు
ఓకే.
ఎంజాయ్ చేయటమే అంతే.
సో ఇప్పుడు అంటే మూడు సినిమాలు హిట్ అయిన తర్వాత ఇంకొంచెం బరువు బాధ్యతలు పెరిగాయి అన్న ఫీలింగ్ వచ్చింది, అట్లా ఏమన్నా ఫీలింగ్ వచ్చిందా?
నాకు అట్లా ఏం ఉండదు సార్.
అంతే.
నాకు నెక్స్ట్ మూడు సినిమాలు కూడా ఇప్పుడు దిల్ రాజు సార్ది ఒకటి జరుగుతుంది, అది కూడా పక్కా బ్లాక్ బాస్టర్ సార్, దాంట్లో డౌట్ లేదు.
ఆ.
మంచి నాకు డైరెక్టర్లు మంచి కథలు తెచ్చినంతకాలం నాకు ఏం ప్రెషర్ ఉండదు సార్.
అప్పుడు సందీప్ రాజు మిమ్మల్ని హీరోగా చేస్తే ఇప్పుడు ఇంకో సందీప్ రెడ్డి మిమ్మల్ని డైరెక్ట్ చేస్తున్నాడు దిల్ రాజు గారి దానికి.
అవును అవును
బట్ సలార్ రైటర్, డైలాగ్స్ రచన అతను.
అవును అవును. ఫిఫ్టీ పర్సెంట్ షూట్ అయిపోయింది సార్ అది.
ఓకే.
ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. నేను అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు ఆ సెట్లో.
అవునా?
ఇంకా అసలు ఆ డైరెక్టర్ నవ్విస్తానే ఉంటాడు, భలే యాక్టివ్గా ఉంటాడు ఆయన.
అంటే అది కూడా సినిమా కూడా ఆ తరహాదేనా, ఎంటర్టైన్మెంట్ ఉంటుందా?
Entertainment sir, మంచి ఎంటర్టైన్మెంట్, మంచిగా అసలు బుగ్గల్ని పుట్టేలా నవ్వుతారు,
okay. ఓకే.
తల పట్టేసేలా కూడా ఏడుస్తారు.
తను అడిగారా మిమ్మల్ని, ఎందుకు నన్ను ఎందుకు చూజ్ చేసుకున్నావు అని చెప్పేసి, నాకెందుకు కథ చెప్పావని అట్లా సందీప్ రెడ్డిని?
ఆయన అంటే చెప్పినప్పుడు అసలు వేరే వాళ్ళని ట్రై చేయొచ్చు కదా అని అన్నాను. లేదండి ఇప్పుడు ఇప్పుడు ఉన్న దాంట్లో మీరే బెటర్ అనిపించింది నాకు.
అన్నాడా? సో దిల్ రాజు బ్యానర్లో చేయటం అంటే అదొక క్రెడిట్గా అందరూ భావిస్తుంటారు. సో మీకు చాలా తక్కువ టైంలోనే ఆయన బ్యానర్లో చేసే అవకాశం రావటం, సో ఎలా ఉంది ఆయనతో కలిసి పనిచేయటం, దిల్ రాజు గారితో కలిసి వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది? సెట్స్ ఆయన మామూలుగా అయితే ఆయన ఒక కేవలం ఇన్వెస్టర్ కాదు, ఆయన మేకర్ ఆయన. సో అంతా చూసుకునే వ్యక్తి, సెట్స్ మీద కూడా వస్తాడు కదా, ఎలా అనిపిస్తుంది ఆయనతోటి?
Full happy sir. ఇంక హర్షిత్ అన్న చేస్తున్నారు, హర్షిత్ అన్న వస్తూ ఉంటారు, ఫోన్ మాట్లాడతారు సార్, బాగా వచ్చిందని డైరెక్టర్తో ఎప్పుడు టచ్లోనే ఉంటారు, ఎలా వస్తుంది ఏంటి అని.
ఓకే, రాజు గారా?
అండ్ వాళ్ళందరూ ఫుల్ కాన్ఫిడెంట్ సార్ సినిమా మీద. అసలు చెప్పినప్పుడే నాకు అమ్మ బాబోయ్ ఏంటి కథ ఎలా ఉంది,
ఓకే, అంటే బలమైన కథ అనమాట. కథ ఉంది అందులో.
బలమైన కథ సార్, చాలా కొత్త కథ సార్ ఆ కథ. అలాంటి కథ మీరు అసలు చూసి ఉంటారు ఇప్పుడు దాకా. బాగుంటుంది సార్ అది, టీజర్ నుంచి షాక్ అవుతారు, బాగుంటుంది, మంచి పాయింట్.
ఓకే, ఎప్పుడెప్పుడు వస్తుంది అది మా ముందుకు? అది
ఈ ఇయర్లోనే వచ్చేస్తుంది సార్, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆల్రెడీ షూట్ జరుగుతుంది, చాలా ఫాస్ట్గా జరుగుతుంది, చాలా క్లారిటీగా ఉన్నారు ఆయన. అండ్ ప్రసన్నవదనం అని ఇంకొక సినిమా చేశాను సార్, అది అయిపోయింది సినిమా.
ప్రసన్న వదన ఒకటి, ఇంకోటి కేబుల్ రెడ్ అని ఒకటి ఉండాలి కదా.
కేబుల్ రెడ్డి అది కూడా ఆఫ్ అయింది సినిమా. ఫస్ట్ ఇది దిల్ రాజు సార్ది ముందు ప్రసన్నవదనం అయిపోయింది, కేబుల్ రెడ్డి ఒక ఆఫ్ అయింది. సో ఇది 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 కంప్లీట్ చేసేద్దామని, ఇది కంప్లీట్ చేసిన తర్వాత అటు వెళ్దామని, ఇది కంప్లీట్ చేసిన వెంటనే మళ్ళీ కేబుల్ రెడ్డికి జాయిన్ అయితే ఆ మూడు సినిమాలు.
ఓకే, ముందు ఇది నడుస్తుంది, ఇది వచ్చేస్తుందా? ఓకే,
ఇంకొక ఒక హ్యాట్రిక్ వచ్చింది, ఇంకొక హ్యాట్రిక్ రావాలని కష్టపడుతున్నాను సార్.
దానికోసం కష్టపడుతున్నారా? అదే యాక్చువల్గా మీ చేతులు ఇప్పుడు అర డజన్ సినిమాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
ఇంకెక్కువే ఉన్నాయి సార్.
ఇంకెక్కువే అంటే ఓకే చేసినాయా మీరు?
నేను ఓకే చేసినవి, బట్ ఎక్కువ అయిపోతున్నాయి సార్ సినిమాలు, కొంచెం స్లో డౌన్ చేయాలి ఇయర్ తర్వాత. రెండోసారి గుండు కొట్టించుకోవటం వల్ల హెక్టిక్ అయిపోయింది నాకు.
ఓకే
లేకపోతే నేను అనుకున్న ప్లాన్ ప్రకారం నిన్ను చేద్దామని అనుకున్నాను, కానీ ఆ గుండు కొట్టించేయటంతో ముందు కమిట్ అయిపోయిన అన్నీ ఒకేసారి రావటం, సో డే అండ్ నైట్లు కొట్టాల్సి వస్తుంది,
ఓకే, అంటే ఇప్పుడు ఆ జుట్టు పెరిగిందాకా ఆగాల్సి వచ్చింది మధ్యలో, అవన్నీ ఒకేసారి వచ్చేసినాయి అప్పుడు.
ఆగాల్సి వచ్చింది, వచ్చేసినాయి.
ఓహో,
సో ఈ మూడు అయితే ఇప్పుడు చేసి ఇంకా ఉన్న కమిట్మెంట్స్ ఇంకా వేరే ఉన్నాయన్నమాట. ఇంకొక రెండు చేయాలి, మూడు ఇంకో మూడు ఉన్నాయి చేయాల్సినవి. అవి అంటే ఆఫీసులు రెడీ చేసుకుని నేను ఎప్పుడు వస్తానని వెయిట్ చేస్తున్నారు. సో అవి కూడా ఇయర్లో కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్ కొన్ని రోజులు డిసప్పేర్ అయ్యి ఇంకో కొంచెం మెల్లగా చేద్దామని సార్.
ఓకే. సో ఇదివరకు ఏంటంటే చెక్, మీరు అన్నట్టు ఇందాక మాట్లాడుతుంటే చెక్కు కోసం ఎదురు చూసేవాళ్ళు, ఇప్పుడు చెక్కులు ఇస్తామని వస్తున్నారు. అంటే ఇప్పుడు కొంచెం ఇది ఇబ్బందికరంగా ఉంటుందా? అంటే ఏది చూస్ చేసుకోవాలి ఏంటి?
ఇబ్బంది ఎప్పుడు లేదు సార్, అసలు చూస్ చేసుకోవడంలో నాకు అర్థమైపోతుంది సార్. ఎగ్జైట్ అయిపోయానంటే ఇంకా అది చేసేయటమే సార్.
ఓకే, అంటే ఇప్పుడు కొన్ని మనుషులను బట్టి మొహమాటానికి పోయి చేయాల్సి వచ్చే హ్మ్.
లేదు సార్, మోస్ట్లీ అందరూ తెలిసిన వాళ్ళే సార్ డైరెక్టర్స్. మోస్ట్లీ నాకు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళే.
ఓకే.
సో ఎప్పుడు భయ భయం అయితే లేదు సార్, టైమే.
కొందరికి నే- చెప్పే అంటే గ- చెప్పేయగలుగుతున్నారా ఇది చేయను అని ఇట్లాంటివి కూడా చెప్పగలుగుతున్నారా?
నేను నో అనేది అసలు సినిమాకి రాకముందు నుంచే చెప్పేవాడిని సార్. ముందు నుంచే కథ ఏంటి అని అడుగుతాడు నన్ను, వింతగా చూసేవాళ్ళు, తిట్టేవాళ్ళు, ఒక సినిమా కూడా చేయకుండా నీకేంట్రా ఇంత బలుపు అసలు అడుగుతాం, ఏం పర్లేదన్న.
ఓకే. ఏంద్రా ఖచ్చితంగా ఉంటుందిగా. ఆ.
బట్ అప్పుడు ఫిక్స్ అయ్యాను సార్ నేను, నో చెప్పడం మాత్రం చాలా స్ట్రాంగ్గా <laughs> నేర్చుకున్నాను, చెప్పేస్తాను అసలు వెంటనే.
మంచి ఇది సార్. అదే. ఆ. కానీ ఫస్ట్ అది తెలిస్తేనే ఇక్కడ ఈ సినిమా మనం మనం అనుకునే చేయగలుగుతాం కదా మంచి సినిమా అనేది.
అవును, కానీ నాకు ఆ టాక్టిక్స్ కూడా ఏం తెలియదు సార్. నచ్చకపోతే సారీ అండి నచ్చలేదని చెప్పేసి వెళ్ళిపోతాను వెంటనే ఇమీడియట్.
ఓకే. అది అవతల వాళ్ళు ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా అలాగే చెప్పగలుగుతారా?
పెద్దవాళ్ళు ఉంటే చెప్ప, వాళ్ళు ఎప్పుడు ఆ సిచ్యువేషన్ రాలేదు సార్.
ఇప్పటి వరకు అయితే రాలేదు.
రాలేదు సార్.
అదే రేపు పెద్ద బ్యానర్లు రావచ్చు మీ దగ్గరికి, పెద్ద డైరెక్టర్ కూడా రావచ్చు, సీనియర్ డైరెక్టర్ రావచ్చు.
అవును అవును.
సో వాళ్ళకి కూడా నో చెప్పగలిగేంత ఇది రావాలి.
అంటే ఆబ్వియస్గా వాళ్ళకి నచ్చితేనే తీసుకుంటారు కదా సార్ పెద్ద బ్యానర్స్ అయితే.
అవును. ఆ, ఆ.
సో ఏం సార్.
అంటే మీ జడ్జిమెంట్ వేరు కావచ్చు, వాళ్ళ జడ్జిమెంట్ వేరు కావచ్చు, టేస్ట్లు కూడా ఉంటాయిగా.
అవును అవును, ఇప్పుడు దాకైతే ప్రాబ్లం రాలేదు సార్ మరి.
కాకపోతే ఏంటంటే అదే కాకపోతే ఇప్పుడు మీ మీరు ఒక ఆ ఫీలర్స్ అయితే వదిలారు, మీరు ఎలాంటి సినిమాలు చేస్తారు అనేది ఒక అవగాహన అందరిలోకి వచ్చింది. ఓకే, కంటెంటే ముఖ్యం, రెగ్యులర్ కమర్షియల్ ప్లాట్స్ అయితే వర్కౌట్ కావు అనేది ఆ ఫీలర్ అయితే మీరు వదిలారు.
అవును సార్, కంటెంట్. అవును అవును అవును. నెక్స్ట్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి సార్.
అదే. ఉమ్.
ప్రసన్నవదనం మళ్ళీ కంప్లీట్ చేంజ్ అవుతుంది, కంప్లీట్ అర్బన్ కొంచెం
ఓకే. టైటిల్ చూస్తే ప్రసన్నవదనం చాలా ప్రశాంతంగా ఆ, ఆ, అలా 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 ముఖం ఉండేది అని కదా,
<laughs> ఉంటుంది. బట్ అలా ఉంటుంది సినిమా, మంచి థ్రిల్లర్ అది.
రివర్స్లో ఉంటుంది అది.
<laughs> మంచి కొంచెం స్టైలిష్గా ఉంటాను దాంట్లో.
ఓకే. ఆ.
భయం వేసింది ఫస్ట్ అలాంటి బట్టలు వేసుకోవాలంటే నాకే, ఎంత స్టైల్గా అంటే నేను అసలు బయటికి రాలేదు ఫస్ట్, ఇబ్బంది ఇబ్బందిగా అని.
ఓకే.
బట్ ఏదో చేశాను, చూడాలి. కమ్ పాజిటివ్ సార్.
పాజిటివేనా లేకపోతే ఏమైనా హిట్ హిట్ టూలో చేసినట్టుగా ఏమైనా అట్లాంటిదా అట్లాంటిదా?
లేదు సార్, హిట్ టూలో చేయడానికి ఇంకో ఒక నాకు ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ టైం కావాలి సార్ కొంచెం.
ఓకే. కానీ మీకు అది కూడా మంచి మంచి పేరు తెచ్చింది మీకు, నెగిటివ్ రోల్ అయినప్పటికీ కూడా.
అవును సార్, అవును, మంచి పేరు వచ్చింది సార్.
ఆ, అసలు ఆ.
అవును, నాకు నేను అదే సార్ అన్ని రకాలు చేయాలని, బట్ ఈ హీరో కమిట్ అయినవి ఎక్కువ ఉన్నాయి కదా, సో ఇవి అయిపోయిన తర్వాత నాకు కూడా కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత కొంచెం ఫేస్ ఇంకా మెచ్యూర్డ్ అయిన తర్వాత అప్పుడు ఇంకొంచెం స్ట్రాంగ్ విలన్ చేద్దామని.
ఉమ్. ఓకే. ఉంది, స్ట్రాంగ్ విలన్ చేయాలనేది ఉంది.
యా చేస్తాను సార్, ఆ డౌట్ లేకుండా చేస్తాను సార్, దాంట్లో డౌటే లేదు.
ఓకే.
బట్ కొంచెం టైం తర్వాత చేస్తాను సార్.
ఆ. అదే. ఉమ్. సో ప్రసన్నవదనం తర్వాత ఇప్పుడు దిల్ రాజు గారిది ఇంకా టైటిల్ పెట్టలేదు కదా?
ఇంకా పెట్టలేదు sir.
Okay.
And next Cable Reddy.
తర్వాత కేబుల్ రెడ్డి. కేబుల్ రెడ్డి ఏంటి?
Cable Reddy మంచి టౌన్ డ్రామా సార్, తెలంగాణ బ్యాక్డ్రాప్లో.
ఓకే. అవునా? మ్మ్హ.
ఫస్ట్ టైం తెలంగాణ మాట్లాడుతున్నా.
ఓకే. ఇదే ఫస్ట్ టైం.
చాలా డైరెక్టర్ నా ఫ్రెండే, తను కరీంనగర్ అబ్బాయి.
ఆ. ఓకే.
సో ఆ బ్యాక్డ్రాప్లోనే చేస్తున్నాము.
నేర్చుకున్న Sridhar Reddy తన పేరు.
తన పేరేంటి? Cable Sridhar Reddy. Right. Okay. హ్మ్.
సో అది
గబగబా శ్రీధర్ రెడ్డి అంటే మధుర శ్రీధర్ రెడ్డి అనుకునే ప్రమాదం ఉంది.
<laughs> చెప్తాను అయితే ఆడికి.
<laughs>
అది కూడా చాలా బాగా వస్తుంది సార్, మంచి నవ్వుకుంటారు. అది కూడా చాలా కొత్త పాయింట్, చా వెరైటీ పాయింట్ అది కూడా.
ఓకే. ఓకే. ఇప్పటివరకైతే మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళే అలా డైరెక్టర్స్‌తోనే చేస్తా వస్తున్నారు.
అవును సార్, మోస్ట్లీ ఒకరిద్దరు తప్ప మోస్ట్లీ అందరు ఫ్రెండ్సే.
అంతేగా? హ్మ్. అదే. హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు అంటే మీకు యాక్చువల్‌గా ఆ నెగెటివ్ రోల్ చేయటంలో కూడా దాన్ని ఎంజాయ్ చేసారా అప్పుడు చేసినప్పుడు?
చాలా ఎంజాయ్ చేశాను సార్. నాకు హీరోగా చేయటం కంటే నెగిటివ్గా చేసినప్పుడు ఎక్కువ ఎంజాయ్ చేశాను. ఏదో ఒక రకమైన సాటిస్ఫై అయ్యాను.
ఆ పర్ఫార్మెన్స్ కూడా డిఫరెంట్‌గా ఉంటది కాబట్టి హీరో క్యారెక్టర్‌కి డిఫరెంట్ కదా!
అవును, అదొక ఒక ఒక రకమైన సాడిస్ట్
<chuckles> అదే అవును.
ఒకటి ఉంటుంది, అది అది సాటిస్ఫై అయ్యింది.
మనలో ఉండే ఒక రకమైన ఇంకో కోణం సాటిస్ఫై అయిందా? రెండో కోణం?
అవును,
ఓకే. సో, ఎవరితోటి మీరు చేయాలి, స్క్రీన్ పంచుకోవాలని చెప్పేసి మీరు అనుకుంటారు?
అందరితోనే సార్.
నేను నేను ఇప్పుడు మీరు స్ట్రాంగ్ విలన్‌గా చేయాలనుకుంటున్నారు కదా! ఏ ఏ హీరోతోటి విలన్‌గా చేయాలనుకుంటున్నారు?
నాకు ఏ హీరోయిన్ ఓకే సార్, నా క్యారెక్టర్ బాగుండాలి అంతే సార్.
ఓకే. అంతేనా? బలంగా ఉండాలి. విలన్ విలన్ బలంగా ఉండాలి.
అవును,
కానీ బలమైన విలన్ అంటే దానికి తగ్గట్టు బాడీ కూడా చేయాల్సొస్తదేమో?
అలా ఉండదు సార్. అంటే ఇప్పుడు హిట్ టూలో కూడా శేష్ అన్న అంత ఉంటాడు.
అవును.
ఫస్ట్ వెళ్ళినప్పుడు వెనకాల నుంచి ఇట్లా పట్టుకోమన్నప్పుడు ఎక్కడ అందుతాడు మనకి ఇప్పుడు, ఆయనేమో హైట్. ఇప్పుడు మనకి జనరల్గా సార్ నేను చూసిన, నేను పెరిగిన వాతావరణం విజయవాడలో కూడా నేను చూసిన బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, ఇక్కడ కోచ్ చేసుకుని బ్లేడ్ బ్యాచ్ ఈ బ్యాచ్ ఉంటారు కదా బ్లేడ్తో, వాళ్ళు కూడా నీట్గా అలా ఉండి హెయిర్ అలా ఉండరు సార్, నాలానే ఉంటారు, మామూలుగా ఉంటారు.
హ్మ్. అవును. అయి చదువుకొని హ్మ్. మామూలుగా ఉంటారు చాలా నార్మల్‌గా. అవును.
వాళ్ళే డేంజర్ బాగా. అది చూపించాలి సార్, యాక్టింగ్లో చూపిద్దాం అనేది.
ఓకే. సో, అంటే సుహాసు డేంజరే. <laughs> సో, <unintelligible> అదే.
అంటే యాక్టింగ్లో చూపించాలి సార్, బయట సేఫేలేండి నేను.
<laughs>